రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం. రెండవ రాజులు 5:20 చదవండి.
అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందునని అనుకొని.
చూడండి, ఇక్కడ గెహాజీ ఏమంటున్నాడు? నేను పరిగెత్తుకొని పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకొని. 24వ వచనం చదవండి. రెండవ రాజులు 5వ అధ్యాయం 24వ వచనం,
మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి.
25వ వచనం,
అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వారిని చూచి, గెహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడైన నేను ఎచ్చటికిని పోలేదనెను.
26వ వచనం
అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
చదవండి.
ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవు చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
చూసారా, ఇక్కడ గెహాజీ ఏమిటంటే భౌతిక ప్రపంచాన్ని వదిలాడు, సేవకు వచ్చాడు. ఒక గొప్ప దైవజనుని యొద్ద సేవ చేయడానికి సేవకుడికి వచ్చాడు. భౌతిక ప్రపంచాన్ని వదిలి సేవకు వచ్చాడు, సేవకుడి దగ్గర ఉంటున్నాడు, సేవలో ఉంటున్నాడు. కానీ లోపల డబ్బు పిచ్చిపోలే. చాలామంది సేవకు వచ్చి కూడా ఏమంటారు, నేను కానీ అసలు ఆ పొజిషన్లో ఉంటే ఈ పాటికి ఎంత డబ్బు వచ్చేదన్నా, నేను కానీ వ్యాపారంలో ఉంటే ఎన్ని కోట్లు సంపాదించేవాన్ని, నేను కానీ అలా ఉంటే నేను ఎక్కడుండేవాడినో, ఏమైపోయాను, ఇక్కడ వచ్చి దరిద్ర జీవితం జీవిస్తున్నాను. సేవకు వచ్చి పశ్చాత్తపడే సేవకులు వేల కొలది ఉన్నారు. ఎందుకు అనవసరంగా ఉద్యోగం వదిలాం, ఎందుకు వ్యాపారం వదిలాం, ఎందుకు అన్ని తెగించి వచ్చాం, ఎందుకు అంత వదిలేసి వచ్చాం? ఎందుకంటే లోపల నుండి పోట్ల ఆ పేరాశ, లోపల నుండి పోట్ల ధనాశ, సేవ సేవ సమర్పణ, ఆ విధంగా సేవకుడు సేవకురాలు, సేవ దైవజనుడు రకరకాలుగా అంటున్నాము. కానీ లోపల మాత్రం అదే ఉంది, లోకంలో ఏముందో అదే ఉంది, అదే డబ్బు పిచ్చి. ఇక్కడ కూడా ఏం చేస్తే ఏ స్కీమ్ పెడదాము, ఇంతమంది ఉన్నారు, ఏ స్కీమ్ పెడితే మన డబ్బు వర్కౌట్ అవుతుంది, ఎలా డబ్బులు గుంజొచ్చు, ఎలా డబ్బు సంపాదించవచ్చు, ఎందుకని ఆ పిచ్చి నేను వదల్లే. గెహాజీ ప్రవక్త అంటున్నాడు ఏమిటంటే, ఇది సంపాదించుకొనుటకు ఇది సమయమా? వదిలి వచ్చావు కదరా, విడిచిపెట్టి వచ్చావు కదరా, వద్దని వచ్చావు కదరా, సేవను వచ్చావు కదరా, సేవ చేస్తానని వచ్చావు కదా, సేవకుడు అంటున్నావు కదా.
అయినా లోపల డబ్బు పిచ్చిపోలే. సోదరుడా సహోదరి, అది సేవ లేదా ఇంకొకటి కాదు, లోపల మార్పు వచ్చిందా? ఏదో వేసేస్తాం, వేషం అంతే, నల్లదో తెల్లదో మొత్తం ముసుగేసేస్తే అయిపోయాయి. కానీ బయటికి మాత్రం అంతా దేవుని చిత్తమే, అంతా ప్రభు చిత్తమే, అంతా దేవుడు చెప్పినట్లే, అంతా దేవుని ఉద్దేశమే. లోపల అంతా నా ఉద్దేశమే, అంతా డబ్బే, అంతా నాదే. కాబట్టి గెహాజీలో అంతరంగ మార్పు లేదు. సేవకు వచ్చాడు కానీ లోకాన్ని వదిలి నేను సేవ కొరకు సేవకుడు ఉందామని వచ్చాడు కానీ లోపల మాత్రము లోకాన్ని పోలే. ఏం పొందుకున్నాడు గెహాజీ? 27వ వచనం, 2వ రాజులు 5వ అధ్యాయము 27వ వచనం.
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి,
కాబట్టి అంటే నువ్వు వదలలేదు కాబట్టి నయమానుకు కలిగిన కుష్టును నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును.
నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును.
ఎంత భయంకరమండి, ఎంత భయంకరం. ఆ విధంగా ఆశీర్వదించబడవలసిన వాడు, దీవించబడవలసిన వాడు, ఇతరులను దీవించాల్సిన సేవకుడు శాపాన్ని తెచ్చుకున్నాడు, కుష్టును తెచ్చుకున్నాడు. ఎందుకని? అంతరంగిక ప్రత్యేకత లేదు. సోదరుడా సహోదరి, ఏ ఏ ఏ వ్యక్తి అయితే ఆశీర్వదించబడాలో, ఏ వ్యక్తి అయితే దీవించబడాలో, దీవెనకు బదులుగా శాపాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి ఆంతరిక ప్రత్యేకత లేకపోతే ఆశీర్వాదానికి బదులు శాపం వస్తుంది. నయమాను వదిలించుకున్నాడు, కానీ గెహాజీ తగిలించుకున్నాడు. నయమానేమో లోకంలో సైన్యాధిపతి, గెహాజీ ఏమో దైవ సేవకుని దగ్గర అసిస్టెంట్ సేవకుడు. ఈయనేమో సేవకుడు, ఆయనేమో రాజకీయ నాయకుడు. అంటే ఏ వేషములు అంటే ఏ ప్రొఫెషన్లో ఉన్నా లోపల మార్పు ఉందా, అది ఇంపార్టెంట్. నేను సేవ చేస్తానని సేవ చేస్తాను, లోపలంతా డబ్బు పిచ్చే, ఎట్లా సంపాదించాలా? సోదరుడ సహోదరి, ఎప్పుడైతే దాంతో నింపబడి ఉంటావో ఎక్కడికి వెళ్ళినా అదే నువ్వు పని చేస్తుంది, అదే నేను పని చేస్తుంది. ప్రత్యేకత లేదు. కాబట్టి కుష్టు ఆయన పోగొట్టుకున్నాడు, దీన్ని తెచ్చుకున్నాడు. ఆశీర్వాదంగా ఉండవలసిన నీవు నేను ఆశీర్వాదం పొందుకుంటున్నామా లేదా శాపాలు పొందుకుంటున్నామా? ఆంతరింగ ప్రత్యేకత ఉందా?